సత్యదేవాయ నమః. దుర్లభం భారతే జన్మ దుర్లభం తత్ర జీవనం భారతదేశం. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే జన్మతః భగవంతుడు ఇచ్చినటువంటి ఇదికి ఈ భూలోకంలో నరుడుగా జన్మించడం పెద్ద గొప్ప విషయం మనకి. అటువంటి ఇది ఎందుకంటే ఆధారంగా చెప్తున్నది, ఆ జన్మ రావడం, నరజన్మ రావడం చాలా దుర్లభం మనకి. అటువంటి జన్మ ఎత్తి కూడా ఈ భూలోకంలో ఏ దేశం అవనండి చెయ్యకూడని పనులకి కొన్ని అవకాశాలు కొంతమంది ఇస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పింటే నేను అన్నవరం దేవస్థానం నుంచి వచ్చాను, ఇక్కడ మకం ఇక్కడే ఉంటాను. ఇంద్రగంటి గోపాలకృష్ణ నా పేరు, రిటైర్డ్ ప్రధానార్చకుడు. ఒక 50 సంవత్సరాలు అక్కడ సేవ చేసి కొన్ని కారణాల చేత 3 సంవత్సరాలుగా ఇక్కడ రాజమండ్రి శృంగేరి వారి ఆశీస్సులతో నడుపుతున్నటువంటి విరించి వృద్ధ బ్రాహ్మణ ఆశ్రమం అని అక్కడికి వచ్చి ఉన్నాను. దానికి నేను అడగగా ఇప్పుడు ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి విశ్వనాథ భాస్కర్ రామారావు గారు నన్ను ఆహ్వానించి అందులోకి ఉండడానికి ఆశ్రయం ఇచ్చారు. నాకులా సుమారుగా ఒక 50-60 మంది వృద్ధులు 65-95 మధ్యన ఉన్నారు. అందులో లేడీస్ 40%, 60%, పురుషులు ఒక 30% ఉంటారు. అయితే ఇప్పుడు నేను ఎందుకంటే మీ అందరినీ కూడా సహించింది వార్తాపత్రిక వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా, మిత్రులందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు విషయంలోకి వస్తున్నాను నేను. ఇలా నేను వచ్చి 3 సంవత్సరాలు అయినా సుమారుగా ఒక సంవత్సరం నుంచి అక్కడ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి మేనేజర్, నేను పేరు చెప్పమంటే చెప్తాను, లేదంటే మేనేజరు గంటి మధు అని ఒక ఆయన 2-3 చోట్ల ఉద్యోగాలు చేసి ఇక్కడికి వచ్చి ఒక 4 సంవత్సరాలు మేనేజర్గా పెట్టారు భాస్కర్ రామారావు గారు ఎండి గారు. కమిటీగా మొత్తం 15 మంది ఉన్నారు, డాక్టర్లు, అడ్వకేట్లు, ఇంజనీర్లు అంతాను, అందరూ మంచివాళ్లే. ఇతను ఒక సంవత్సరం కిందట నాతోటి కొంచెం చిన్న మీరు అది కూడా చెప్తాను, నన్ను అనకూడని మాట అన్నాడు. ఏంటే అది మాట్లాడుతూ మాట్లాడుతూ నా అసభ్యంగా నాతో నేను మాట్లాడింది బాగోలేదు అతను వ్యక్తపరిస్తే వెంటనే ట్రస్టీకి చెబితే వచ్చి దెబ్బలాడితే ఎవడు లేకుండా వచ్చి నన్ను బతిమాలుకుని క్షమాపణ కోరుకున్నాడు, వదిలేసాను అని చెప్పి అయిపోయింది. తన క్యాంపు వాళ్ళ కొడుకు కోసం ఎక్కడికో పెడుతుంటే ఆడవాళ్ళ మీద ఉండేటువంటి మంచితనము ఇంకోటో నేను అన్ను, వాళ్ళు చెప్పి మాకు అందరికీ కూడా రూమ్ సర్వీస్కి ఇస్తూ ఉంటారు భోజనాలు లేవలేని వాళ్ళకి, నాలా అనారోగ్యం ఉన్న వాళ్ళకి.
వాళ్ళకి ఇస్తుంటే నేను అది మాన్పించి మనం వాళ్ళు అడిగితే నేను క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత మాన్పించేస్తానని వాళ్ళ వాగ్దానం చెప్పాడు. అంతవరకు భాస్కర్ రామారావు గారు ఎండి గారికి కానీ కమిటీకి ఇదేం తెలియదు. వచ్చిన 4 రోజుల్లోనే ఎవరికి చెప్పకుండా రూమ్కి మాకు పట్టుకొచ్చి భోజనాలు టిఫిన్లు మీరే వెళ్ళి తెచ్చుకోండి, మేము ఇవ్వడం కుదరదు అని వాళ్ళ సర్వీస్ వాళ్ళ చేతి చెప్పించాడు. వెంటనే నేను మెసేజ్లు పెట్టి అందరికీ కూడా ఇలా జరుగుతుంది, నడి రోడ్డుని మమ్మల్ని ఈ వయసులో మీరు పెడతారా, ఏం చేస్తారో చేయండి అంటే మన్నాడే వచ్చి మీటింగ్ పెట్టి ఓ భాస్కర్ రామారావు గారు వాళ్ళు కూడా వాళ్ళ మీద ఇదైపోయి రెచ్చిపోతున్నట్టుగా మాట్లాడి మేము వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టి మీకు కొన్ని నిబంధనలు పెడుతున్నామని ఏదో పెట్టి చేశారు. అంతవరకు అయిపోయింది, ఏదో నడిచిపోతుంది. నాకు వెన్ను నొప్పి, స్పాండిలైసిస్, ఆపరేషన్లు ఇవన్నీ జరిగిన తర్వాత మర్దనా చేయించుకోవాలని అనడంలో కారణంలో క్రీమ్ తోటిని అక్కడ ఉండేటువంటి సర్వీస్ హోల్డర్స్ చేత, అంటే ఎవరైతే ఉన్నారో రూమ్లో లేవలేని వాళ్ళు పెట్టుకున్న కేర్ టేకర్స్ చేత నేను ఇంకో ఇద్దరు ముగ్గురు సర్వీస్ చేయించుకున్నాం. అంటే ఏమిటి, మసాజు, నూనె రాయించుకోవడాలు, తర్వాత ఏంటంటే మాకు దేవుళ్ళు సామాన్లు కడగడం, బట్టలు ఉతకడాలు వాళ్ళ చేతనాన్ని చేస్తున్నారు. ఈ వాళ్ళ ఆవిడికి ఇక్కడ సర్వెంట్ మేటికి అక్కడ ఉన్నవాడికి చిన్న గొడవ జరిగితే దాన్ని పెద్ద చేసి ఈ గంటి భాష రామ మధు గారు మేనేజర్ గారు ఎండి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని బహిష్కరించారు ఉద్యోగాల్లో వచ్చి. అయితే ఒక ఆవిడ వెంటనే వెళ్ళిపోయింది. కేర్ టేకర్ మాత్రం ఈ వీళ్ళ జీతాలతో కాబట్టి వాళ్ళతో ఇంకోళ్ళు రాలేక ఆవిడ స్థూలకాయంగా ఉండి ఆవిడని మెయింటైన్ చేస్తున్న ఆవిడ ఉంది. ఆవిడని నిత్యం టార్చర్ పెడుతూ వెళ్ళిపోమని గొడవ. ఆవిడంటే ఎందుకంటేనంటే ఆవిడే మాకు అందరికీ సర్వీస్ చేస్తుంది, అనాథరైజర్గా కాదు ఆథరైజర్గా మేము చేస్తాం, ఆవిడ తీసుకుంటుంది. ఇదిలో ఉంటుండగా ఒక కాగితం ఒకటి అల్టిమేట్ మాకు భాస్కర్ రామారావు గారు ఎండి గారి చేత సంతకం పెట్టించి మేనేజర్ గారు, ఆయన చూసారో లేదో మాకు తెలీదు. దాని మీద మీకు అందరికీ చెప్పాలంటే ఈ ఆశ్రమంలో ఉండేటువంటి వాళ్ళకి ఇతర రూముల్లో ఉన్న కేర్ టేకర్ల దగ్గర ఉండేటువంటి సర్వీస్ హోల్డర్స్ చేత మీరు ఏ విధమైనటువంటి మసాజులు, మెడ మసాజ్, మెడ నొక్కించుకోవడాలు, నూనె రాయడాలు చేయకూడదు, బట్టలు ఉతికించుకోకూడదు అని స్పెసిఫిక్గా ఆ కాగితంలో రాశారు. అది మనకు కొంతమందికి ఇక్కడ నేను పంపించాను, పేర్లు ఎందుకు, నేను మన వాళ్ళకే పంపించాను, అది చూసి ఉండొచ్చు. దాంతో ఏమైందంటే ఇద్దరే ఉన్నాం, ఇద్దరిలోనూ ఒక ఆయన మానేశాడు, తగ్గించాడు. నేనే ఎక్కువగా అక్కడ నా పరిస్థితి కోసమని ఈ మసాజ్ చేయించుకోవడం చేస్తుంటే కేవలం నా మీదే టార్గెట్ చేశారన్న భావంతో నేను, మీరు ఇప్పుడు అందరిలోనూ పేపర్లు లేకలని మీ కేసు చూస్తూ అందరి వైపు నుంచి ఏంటంటే మీకే వర్తిస్తుంది. అలాగే నాకు ఇచ్చేసని నేను కొంచెం అవమానంగానే భావించి నా వయసుకి వెంటనే ఆ కాగితం కూడా సంతకం పెట్టకుండా నేను బయటకు వచ్చేసాను. వచ్చి సుమారుగా నెల రోజులు అయింది. ఇంకో వేరే రూమ్లో చాలా ఇబ్బందితో లోన్ అవుతున్నాను. నాకు రావాల్సిన ఫైనల్ సెటిల్మెంట్ డబ్బులు కూడా పెద్ద ఎక్కువ కాకపోయినా మీది అయిపోయిందని పంపించేస్తాను వస్తారా అంటే నేను రానండి క్యాంపులో ఉన్నానని చెప్పాను నా మేనేజర్ తోటి. ఇదిలా ఉంటుండగా మేనేజర్కి అహంభావం ఏమాట ఇదంతా ఎలా ఉన్నా కూర్చుని ఆయన చేసి పని 1వ తేదీ నుంచి 10వ తేదీ దాకా మా దగ్గర డబ్బులు ఇచ్చుకోవడం, అక్కడ వసూలు చేసి జీతాలు ఇవ్వడమే తప్ప మిగతా తన స్వార్థం కోసం అని కూర్చుని చేస్తాడు. ఇంకో అతను సత్యనారాయణ అని చెప్పేసి ఇన్ఛార్జ్ ఉన్నాడు, బ్రాహ్మడు కాదు. అయినప్పటికీ కూడా ఎవరికి అనారోగ్యం వచ్చినా ఏం చేసినా చచ్చిపోయిన మనిషిని కాటికి తీసుకెళ్ళి దాకా కూడా ఉంటాడు, అంత సర్వీస్ చేస్తాడు. అతనికి ఇతనికి పడక మా మీద ఈ అహంభావాలు చూపిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ చెక్కు నాకు ఫైనల్గా రాలేదు. ఇంకో విషయం, అక్కడ వంట చేసి వాళ్ళు 6 ఆడవాళ్ళు ఉన్నారు, మగవాడు తమకుతాం. ఈ మొగతను అసభ్యంగా వాళ్ళతోటి దుర్భాషలు ఆడి వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అందరూ కూడా అలాగే చేస్తున్నారు. అయితే ఆడవాళ్ళ గురించి మీరు ఎందుకంటే అంత స్పెషల్గా చేస్తారంటే, వాళ్ళు చేసి వంట మీద తినాలి అంటే వాళ్ళ మైండ్ బాగుండాలి, మైండ్ సెట్. ఈ పాడు చేస్తున్నారు ఇక్కడ మధు గారు అండతోట వంటశాలలో ఉన్న శ్రీనివాసు. దీంతో మాకు రుచికరంగా ఉండకపోయినా కనీసం తినడానికి కూడా ఉండట్లేదు.
మీరు నెలకి ఎంత పే చేస్తారు?
అదే చెప్తున్నా, అక్కడికే వస్తున్నా. ఇప్పుడు నేను గతంలో నేను వచ్చేసరికి 12,000 ఉండేది, ఇప్పుడు 15,000 చేశారు. ఏమండి ఇలా ఒక్కసారి మాకు 3,000 పెంచారంటే మీరు అది మాట్లాడడానికి వీల్లేదు, మాకు రేట్లు పెరిగిపోయి మేము దాని గురించి మీరు ఏమనడానికి వీల్లేదు, కానీ ఓ పని చేయండి, ఇన్స్టాల్మెంట్ మేము చెప్తాం సులువు అని చెప్పండి. ఇంకేం లేదు, మీరు కట్టవలసిందే, ఇష్టం లేకపోతే పొండి అన్నమాట. వీళ్ళందరి నోటి నుంచి గత ఆశ్రమం పెట్టిన నుంచి ఒకటే మాట. ఒక 20-25 మంది దాకా వెళ్ళిపోయారు, ఇప్పుడు ఒక 40 మంది ఉన్నారు అక్కడ. అయ్యా ప్రస్తుతం అంటే ఒక డార్మెటరీ ఎక్స్ట్రా కరెంట్లో అన్నీ ఎక్స్ట్రా, భోజనానికి 2,500, రూమ్ రెంట్కి 12,000, 5,000, 12,500, 2,500.
అందరూ 15,000 కట్టాలంటే 40,000 ఎక్స్ట్రా పే చేయాలి.
అయితే వీటన్నింటికి కూడా 15,000 కట్టగలిగిన వాళ్ళు కడతాం, లేని వాళ్ళు మీ దగ్గర కట్టేసి భోజనం చేస్తున్నాం. అన్నీ ఇస్తారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఏముందంటే మాకు ఆదరణ లేదు అక్కడ. కనీసం ఎవరైనా వచ్చి చూసి వచ్చి అవాళ్ళు భోజనం చేసేసి 2 పళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతే ఓ వృద్ధ బ్రాహ్మణులకు మనం అన్ని చేసేసాం కదా అని ఆనందపడిపోయి వెళ్ళిపోతారు తప్ప లోపల జరుగుతున్నది ఒక్క సత్యనారాయణ అతనికి తప్ప ఎవ్వరికీ తెలియదు. అతన్ని వీళ్ళు ఎలిమినేట్ చేస్తున్నారు. బ్రాహ్మణనే కాదని కాదు, అతనికి ఇతనికి మేనేజర్కి పడక. ఇది
ఆశ్రమం పేరు ఏంటంటే ఎవరిదండి
మేనేజరు గంటి మధు గారు, సత్యనారాయణ,
ఆశ్రమం పేరు? ఆశ్రమం పేరు
ఆశ్రమం పేరండి
విరించి బ్రాహ్మణ వృద్ధాశ్రమం.
మీకు వనప్రస్థ ఆశ్రమం. దానికి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి ఏమన్నా పంపిస్తారా మీకు అందరికీ?
వాళ్ళు ఎవ్వరు మాకు ఏమి ఇవ్వరండి. మేము కట్టిన డబ్బుతోటే ఎంతమందికి భోజనాలు అవి పెడుతున్నారు. ఎప్పుడైనా ఒకవేళ నెలకైనా 5-10 అయితే మీలాంటి వాళ్ళు డొనేషన్ అయినా ఇస్తారు.
స్వామీజీ పేరు ఉంది కదా దానికి.
స్వామీజీ పేరు శృంగేరి స్వామి వారు, శృంగేరి భారతీ తీర్థ స్వామి.
అంటే మీరు కంటే ఇప్పుడు అందరూ బ్రాహ్మణ్స్ ఉంటారంటే బయట కూడా ఎవరు ఉన్నారు?
బయట వాళ్ళు సర్వెంట్ మేట్స్ వాళ్ళు తప్ప ఎవ్వరూ లేరండి.
సుమారు ఎంతమంది ఉంటారండి?
ఒక 60 మంది దాకా ఉన్నారండి.
సో ఈ ఫండ్ అంతా శృంగేరి పెట్టడానికి వెళ్తుందండి
ఇక్కడ వీళ్ళే మేనేజ్మెంట్, ట్రస్టే, ట్రస్ట్ వాళ్ళే మేనేజ్మెంట్.
ట్రస్ట్. అది వీళ్ళు
ఎవరైనా ఎక్స్ట్రా ఏదైనా ఫంక్షన్స్ ఓపెన్ చేస్తే మాత్రం కమిటీ వాళ్ళు పెట్టుకుంటారు. మా దగ్గర నుంచి అయినా అడిగితే ఇస్తాం, మమ్మల్ని అడగరు.
ఎందుకంటే మీరు డబ్బులు కడుతున్నారు, మెయింటైన్ చేయాలి.
అంతే అంతే.
మీరు బెడ్ విషయంలో కానీ, మరి మీరు పడుకోవడానికి కానీ, లేదంటే ఫుడ్ కానీ అక్కడ స్టే చేయడానికి కడుతున్నారు.
అవును,
ఎందుకు దుర్భాషలు ఆడతారు ఆయన?
అవి ఎందుకు దుర్భాషలు అంటే ఫస్ట్ మొట్టమొదటి అనేది ఆ మధు గారు నాతో మాట్లాడిన దగ్గర నుంచి ప్రారంభమైంది. సర్వెంట్ రూమ్ సర్వీస్ చేసి వాళ్ళు వద్దన్నారు. తర్వాత ఈ మసాజ్లు చేసుకుంటున్నానని ఇద్దరులో గొడవ వచ్చిన ఆడాళ్ళలో ఒక ఆడవిడ మాకు మసాజ్ చేస్తుందని ఆవిడ కూడా పంపించారు.
థెరపీ టైపు మీకు వైద్యం అయిన తర్వాత థెరపీ అంటారు దాన్ని.
అదే అంటే ఫిజియోథెరపీ అని అనుకుని, అంటే ఇంగ్లీష్లో అది, తెలుగులో మసాజు.
అంతే.
ఏమండి, అది నేను చేయించుకోకపోవడం వల్ల ఈ మధ్యన పెయిన్స్ అవి కూడా ఎక్కువైపోయి నాకు చేయించుకోవాల్సిన ఇంజక్షన్ కూడా దొరక్క 3 రోజుల నుంచి బాధపడుతున్నాను. నేను వేరే వచ్చి రూమ్లో ఉంటున్నాను. అయితే నేను కట్టవలసింది కడుతున్నాం, అందరం కడుతున్నాం, ఎవరు బకాయిలు ఉండరు.
మీరు ఒకరే ఆరోపిస్తున్నారా? అందులో ఉన్న వాళ్ళు ఎవరన్నా?
అందరూ ఏంటి
మీరు ఒకరే జరుగుతుందన్నారు, మిగతా వాళ్ళు కూడా మరి
ఈ ఇబ్బంది మిగతా వాళ్ళు కూడా రాలేదు.
మిగతా వాళ్ళు నలుగురికి ఐదుగురు అదే అంటే అదే బాగా అడిగారు సత్య, నేనే చెప్పాలి. అందరూ కూడా ఏమంటే లోపల లోపల గుంపు కింద బాధపడుతున్నారు, నలిగిపోతున్నారు తప్ప బయటకు వచ్చి చెబితే నాకులాగా ధైర్యం చేసి మొండిగా బయటకు వెళ్ళిపోతే మాకు తిండి ఉంటుందా, మాకు సౌకర్యాలు ఉంటా, వాళ్ళ పిల్లలు అంగీకరించక ఒకటి ధైర్యం చేసి రాలేకపోతున్నారు. వాళ్ళని పిలిచి కానీ వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి లోపల కూర్చోబెట్టి అడిగితే ఈ మేనేజ్మెంట్ వాళ్ళు కానీ ఎవరు లేకపోతే అన్ని వివరాలు మీకు వస్తాయి.
అధికారులు కాదు ఫిర్యాదు చేశారా, లేక ఏమైనా వెళ్తారా? అంటే మీరు
నేను ఎవరికి అధికారులకు ఫిర్యాదు చేయను, నేను కావాలని చెప్పి ఎప్పుడైతే ఈ అల్టిమేటం నాకు ఇచ్చారో కాగితం, నేను బయటికి చెప్పేసి వచ్చేసాను.
భాస్కర్ గారు కలవలేదండి.
భాస్కర్ రామారావు చెప్పాలి, డాక్టర్ నాగేశ్వరరావు చెప్పాను, అడవికోల నాగేశ్వరరావు, సూర్యనారాయణ గారు అని ల్యాండ్ లార్డ్ కొండూరు సూర్యనారాయణ గారు ఆయన చెప్పాను. ఇంకా నాకు భాస్కర్ రామారావు చెప్పడానికి మనసుకు అంగీకరించగా ఇంకేదైనా ఆయనే సంతకం పెట్టి ఈ కాగితం నాకు ఇప్పించినప్పుడు నాకంటే మొత్తం అందరూ సంతకం పెట్టారు, నేను పెట్టలేదు, వాళ్ళు లేను. ఈ కారణం చేత నేను ఆయన చెప్పలేదు. కానీ ఇందులో వాళ్ళ మీద కానీ వాళ్ళ మీద నాకు వ్యక్తిగత కక్షలు వాళ్ళ మీద లేవు. కానీ సలహాగా తీసుకున్నా ఏం చేసినా అక్కడ మేనేజర్ మధు గారు ఈ వంటశాలలో శ్రీను ఉన్నంతకాలం ఈ యొక్క ఇటువంటి ఈతి బాధలు మాకు జరుగుతూనే ఉంటాయి. దాన్ని అంత లోతుగా పరిగణించేటువంటి అవకాశం కమిటీ వారికి, భాస్కర్ రామారావు వారికి ఎవరికి లేవని నేను గ్రహిస్తున్నాను. వాళ్ళ మీద నాకేం ద్వేషం లేదు.
ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తారు, ఏం కోరుకుంటున్నారు?
నేను ప్రత్యేకంగా అక్కడ కోరేది ఆ మధు గారిని, శ్రీనివాసుని వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటారో, ఇటువంటి భర్తని నాకు ఇచ్చినటువంటి కాగితం నా గురించి ఆపి అందరి గురించి ఇచ్చిన ఆ కాగితం విత్డ్రా చేసుకోవాలి ఫస్ట్. అక్కడ నాకు మసాజ్ చేస్తున్నామని వాళ్ళ జీతాలతో కాకపోయినా కేర్ టేకర్గా అక్కడ ఉన్న రూమ్లో ఉన్న వాళ్ళు ఇచ్చుకుంటున్నందుకు వాళ్ళ మీద వీళ్ళ అథారిటీ ఏమి పని చేసి తప్పుడు పని చేసి నేను ఉంటే అథారిటీ రికార్డెడ్గా చూపిస్తున్నట్టయితే నేను అంగీకరిస్తాను. ఇప్పుడు నాకు మసాజ్ చేయించుకోవడానికి, మందులు తెప్పించుకోవడానికి, ఈ సత్యనారాయణ వీళ్ళని కూడా మీరు బయటికి వెళ్ళొద్దు ఎవరి గురించి. పైగా మాకేంటంటే
ఎందుకంటే వేలకు వేలు వసూలు చేస్తున్నారు కదా, మరి మీరు అడగలేదా?
అవును అడిగాం అంటే ఇదేంటే మీకు అవసరం చేస్తున్నారు ఇష్టం అయితే వెళ్ళిపోండి, ఇదే స్లోగాన్ వాళ్ళు ఎప్పుడూను.
ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఇంకోటి ఏం చెప్పారంటే, మమ్మల్ని ఎవరిని కేర్ టేకర్లు పెట్టుకుని బట్టలు ఉతికించుకోవడం, వస్తువులు ఉతికించుకోవడం, మసాజులు చేయించుకోండి. ఆ ఓపిక ఉన్నట్టయితే మేము ఇల్లు వాకళ్ళు వదులుకుని ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు ఉండవలసిన అవసరం వస్తుందో మీరు అందరూ గ్రహిస్తారని నేను అనుకుంటున్నాను. దీనికి నేను ప్రత్యేకమైన డిమాండ్లు అంటే ఏం లేవు. భాస్కర్ రామారావు, సూర్యనారాయణ గారు, నాగేశ్వరరావు డాక్టర్లు వీళ్ళంతా మంచి వాళ్ళే. స్వతహా ఈ గంటి మధు మేనేజర్ చేసినటువంటి కలుషితమైనటువంటి మనస్తత్వంతో చేసినటువంటి విషయాలు తప్ప ఇంకోటి ఏమీ కాదు. అక్కడ వంట సీన్ కూడా వాడు క్యాటరింగ్ చేసుకుంటూ నెలకి సుమారుగా 2 లక్షలు సంపాదిస్తూ ఇక్కడ జీతంతో ఉండి మిగతా ఆడవాళ్ళ మీద అధికారం చలాయిస్తూ వాళ్ళు చేసే వంటలు మాకు నచ్చక మేము రుచికరంగా లేక బాధపడుతున్నాం. ఇంకా మీ పేర్లు చెప్తాను. నాకలా చేసుకునేటువంటి ఈవీకేఆర్ శర్మ 212 అతని రూమ్ నెంబరు. పాలకోడు జగన్నాథరావు ప్రొఫెసర్ రిటైర్డ్ ఆయన ఒకడు. అంటే మేము నలుగురు కలిసి ఉండేవాళ్ళం. వాళ్ళ యువతలకు వచ్చి చెప్పు నీకు చేస్తున్నానంటే మీకు మారల్ సపోర్ట్ ఉంది కానీ మేము ఏం చేయలేకపోతున్నాం అని వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి భయపడారు.
మొత్తం ఎన్ని రూములు ఉంటాయండి ఆశ్రమంలో?
మొత్తం 50 రూములు అండి అయ్యా.
50 రూములు.
50 రూములను సుమారుగా 85% ఉన్నారు. మేము 15,000 కడుతున్నాం. డిపాజిట్ 20,000 కాషన్ డిపాజిట్ అంటే వెళ్ళిపోయేటప్పుడు ఇచ్చేయడానికి. ఇది కాక డొనేషన్ 50,000 కట్టాం ప్రతి ఒక్కళ్ళు బిగినింగ్లో. అది నాన్ రిటర్నబుల్. ఇదండి.
మీకు అది రాదండి ఇంకా 50,000.
ఆ 50,000 రావు, డొనేషన్ మేము సమ్మతం అయ్యే ఇచ్చాం. ఇంకో విషయం, మా చేత కొన్ని సంతకాలు పెట్టించుకున్నారు ఇవి నిబంధనలు అందని. ఆ నిబంధనలు ఏమిటో మాకు కాగితం రూపంగా మాకు ఇవ్వలేదు కదా, మాకు చూపించలేదు.
తెల్లగాయల మీద పెట్టించుకున్నారు
లేదండి, ప్రింటెడ్ అది కూడా మీకు ఇస్తాను, నేను తెప్పించాను. అంటే
అంటే ఇప్పుడు మీకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉండి ఉండొచ్చు.
అవును,
మీరు ఏమైనా మరి అక్కడ డాక్యుమెంట్ మీద సంతకాలు పెట్టినప్పుడు మరి అది మీరు చూసుకున్నారా?
అది చూపించకుండా మీరు ఇక్కడ సంతకం పెట్టండి నిబంధనలు అన్నారు.
ఎందుకంటే మీ తెల్లగాయతో ఆ ఆస్తి దానికి వెళ్ళిపోయేలా రాసుకుంటే
అది వాళ్ళు చదవండి అని అంటారు కానీ చదవడానికి తగినటువంటి టైం ఒక మీకు రూమ్ అలాట్ చేసాం, మీరు వెళ్ళిపోయిన అందులో కూర్చొని మీకు ఇష్టం వచ్చే సంతకం పెట్టండి అన్నారు. సంతకం పెట్టకపోతే మాకు అందులో రూమ్ అలాట్ చేయరు. ఇది చదివి ఎప్పుడు సంతకం పెడతాం, ఎప్పుడు వస్తాం, ఎప్పుడు పెడతాం, ఆ వయసు అది. ఇంకా ఇంకోటి, ఇప్పుడు పిల్లల్ని మన ఆడవాళ్ళది ఎప్పుడు కూర్చోబెట్టుకుని ఎంతో లాలిస్తారు. మా వయసు వాళ్ళని నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను లేకపోతే ఏదో ఓపిక, నాకు 84 నడుస్తుంది, ఓపిక అంటే మొండితనం కొద్దీ బలవంతంగా పిల్లల్ని కాదనుకుని నేను బయటకు వచ్చేసాను. ఇలాంటి వాళ్ళని వాళ్ళు ఎంతో ఇదిగా లాలనగా చూడవలసింది పోయి మా మీద ఆంక్షలు పెడుతున్నారండి. ఈ ఆంక్షలుగా న్యాయమా అన్యాయమా అనేటువంటిది వాళ్ళ దృష్టికి రాలేదేమో అనిపిస్తుంది.
కొంతమంది బయటికి చెప్పలేకపోతారా?
ఎవ్వరు బయటికి చెప్పలేరండి, నేను తప్ప.
మిమ్మల్ని ఆశ్రయం కోల్పోతారు.
అంతే, ఆశ్రయం కోల్పోతాను. మరి నేను ఎలా వచ్చానంటే మీలాంటి వాళ్ళు అందరూ సహకారంతో రూమ్ తీసుకున్నాను. కొంతమంది వచ్చారు నా దగ్గరికి, చూశారు. అందులోనే నేను చేతంటే సుమారుగా 60 మంది కుటుంబం నాది. అలాంటి వాళ్ళని వదులుకుని నేను చిన్న 6 కూడా 6 గజాలు రూమ్లో ఉన్నాను. ఈ ఆశ్రమం బాగుంటుందని నేను నా భార్యతో ఒకప్పుడు 4 ఏళ్ల కింద వచ్చి చూసి బాగుందని వచ్చి, అమ్మ ఇదే మనకు ఆధారం అవుతుందంటే ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత నేను ఆధారం చేసుకుని ఇక్కడికి వచ్చినందుకు నాకు జరిగినటువంటి పరాభవమే అనుకోండి, అవమానమే అనుకోండి, లేకపోతే భరించరానటువంటి ఇబ్బంది అనుకోండి జరిగింది. నేను ఇప్పుడు వాళ్ళని ఆశ్రమం తీసేయమని అన్నాం. శృంగేరి గారికి కూడా నేను ఇది తెలియపరిచాను, వారి దగ్గరికి వెళ్ళింది. మరి మా పరమేశ్వరుడు వాళ్ళకి ఏం తోపించాడో, వీళ్ళకి ఏం చెప్పాడో, వీళ్ళు ఏం ఫోన్లు చేశారో నాకు తెలీదు. కానీ ఇది వాళ్ళని నేను తప్పుగా అనుకోను, కానీ ఇటువంటివి వృద్ధాశ్రమాలు పెట్టిన వాళ్ళకి మీరు కొంచెం మంచిగా జరిగి బాగుండాలి. ఇప్పుడు మీరు కూడా మీ పెద్దవాళ్ళు లేకపోతే ఇంకా తరం ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు వృద్ధాశ్రమాన్ని ఆశ్రయిస్తారు. ఇటువంటివి జరిగితే ఇంక వృద్ధాశ్రమాలు ఎందుకు చెప్పండి? లేదంటే మీరు అలాంటి వాళ్ళందరూ తలో 1000 రూపాయలు ఇస్తే ఎక్కడో అక్కడ ఉంటూ ఉంటారు, ఎవరు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని నడి రోడ్డు మీద పర్సన్ మెసేజ్ పెట్టాను ఎప్పుడైతే మాకు రూమ్ సర్వీస్ ఇవ్వకపోతాను, దాని మీద కొంచెం బాధ కలిగింది భాస్కర్ రామారావు గారికి. నేను ఇటువంటివి ఎక్కడ చేయలేదు. నాకు దేవస్థానంలో ఉంటే మా ఆఫీసులోనే పెద్ద హాల్ ఉండి మీలాంటి వాళ్ళంతా వస్తే సరదాగా కాలక్షేపం చేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్ గారు ఆయన నేను అంతా ఉండి చేసేవాడు. ఇలా ఇదే మొట్టమొదటిసారి నేను ఇలా బయటకు వచ్చి నా బాధగా కాకుండా ఆశ్రమ వాసులు అందరి బాధ చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చారు మీరందరూ.
మీ స్వగ్రామం అండి?
నాది అన్నవరం దేవస్థానంలోనే ఓ 50 సంవత్సరాలు చేసి రేపు ప్రధాన అర్చకులుగా రిటైర్ అయ్యాను. అక్కడ ఏవో నా పోరాటాలు నేను చేసుకున్నాను, పెన్షన్ వస్తుంది. ఇది మీలాంటి వాళ్ళందరినీ కలవడానికి అవకాశం ఇచ్చాడు ఆ సత్యనారాయణ స్వామి.
మీ కాషన్ డిపాజిట్ మీకు వెనక్కి వచ్చిందా?
అయ్యా
20,000 రూపాయలు వెనక్కి వచ్చిందా మీకు?
లేదు, 50 నాన్ రిటర్నబుల్.
50,000.
20,000 రూపాయలకి మీ ఫైనల్ చేసి పెట్టామన్నారు. దేనికి ఎంత రాశాడో చెప్పకుండా నేను క్యాంపులో ఉండండి, వచ్చిన తర్వాత తిరిగి అంటే మళ్ళీ నాతో కాంటాక్ట్ లేదా మధు గారు మేనేజర్ గారు. ఇదండి విషయం. ఇంకెంతకంటే నేను రాలేదు, ఇప్పటికి రాలేదు.
మీకు డబ్బులు రాలేదా వెనక్కి?
ఇస్తాను నేను మీకు చెప్పాను కదా అని వాళ్ళు అంటారు తప్ప నాకు ఎవరి చేత నేను ఎవరి చోట తెలుసుకుని ఆ డబ్బులు నాకు పంపించి ఏర్పాటు చేయాలి కదా. ఫోన్ నెంబర్లు ఉన్నాయి వాడి దగ్గర, లేకపోతే మా పిల్లల నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదు. ఇటువంటివి జరగకుండా వృద్ధాశ్రమం మూసేయమని నేను అంటలేదు, తీసేయమని అంటలేదు. శృంగేరి గారిని నేను తప్పుపట్టడానికి తగినటువంటి వయసు కాదు, నేను ఆధారం లేదు, నా దగ్గర అధికారం లేదు. చిన్నాయనకి మాట్లాడించాను, పెద్ద ఆయనకి మాట్లాడించాను, ఇక్కడ ఏది కూడా స్పందన లేదు ఎక్కడికొచ్చి. దీని మీద మీరు అందరూ కలిసి ఏమైనా ఇది చేస్తే భాస్కరరావు వాళ్ళు మీటింగ్ పెట్టి నాకు ముందు ఆ ఇచ్చినటువంటి అల్టిమేటం మీరందరూ మీరే మీ ఖర్చులు పెట్టుకుని చేయించుకోండి అనేటువంటి కాగితాన్ని విత్డ్రా చేసుకుని మధు గారికి చివాట్లు పెడతారో, ఆ వంటసీన్ని తీసేస్తారో, ఎలా కొనసాగుతారో వీళ్ళు మాకు ఒత్తిడవుతామని అన్నాం. మాకు ఆస్కారం ఇచ్చి మాకు అవకాశం ఇచ్చి మంచిగా బతకడానికి ఇవ్వండి. వాళ్ళు బలవంతం పెట్టి ఇంకేదైనా అంటే నేను వెళ్ళాలేమో కానీ నేను ఆశ్రమానికి వెళ్ళి ఉండాలనే ఉద్దేశం నాకు లేదు. ఆ ఆశయంతో నేను మీ అందరినీ ఆశ్రయించలేదు. ఇది మీరు అందరూ, నేను ఇప్పుడు ఇందాక వాళ్ళకి చెప్పాను, మేము విక్టిమ్ ఓడిపోయిన వాళ్ళం కాదు, బాధితులం కాదు, ఒక సలహాదారుడుగా నేను ఇక్కడికి వచ్చాను. మీరు అందరూ ఏమిటంటే కేవలం న్యాయమూర్తి అంటే జడ్జి అనుకోకండి. న్యాయమూర్తులు అంటే ఒక విషయాన్ని కూలంకషంగా అర్థం చేసుకుని దాన్ని మంచిగా ఆ జరిగిన కార్యక్రమానికి ఎలా అయితే నిర్ణయం చేస్తారో మీరు చేయమని నేను కోరుకుంటాను. ఇంతకన్నా నేను చెప్పాల్సింది ఏమైనా ఉంటే చెప్పండి. ఇలా చెప్పుకుంటే పోతే మీకు రెండో మీటింగ్ అది కదా, ఇవాళంతా కూడా నాకు చాలదు. నా చరిత్ర ఎందుకు ఇంకెంత పాత చరిత్ర.